Hi friends, welcome back to my channel. ఈరోజు ఉప్పాడ బీచ్కి వెళ్తున్నాం అండి. అదేనండి, ఉప్పాడ బీచ్ అంటే ఉప్పెన సినిమా షూట్ చేశారు కదా, ఆ బీచ్ అన్నమాట. మీకు ఇప్పుడు ఆ సినిమాలో షూట్ చేసిన ఏరియాలో ఇప్పటికి ఉప్పాడ బీచ్లో చాలా తేడా ఉంటుందండి. ఉప్పాడ బీచ్ ఎలాగున్నదో ఇప్పుడు ఎలాగున్నదో ప్రజెంట్ టైంలో ఎలాగున్నదో మీకు చూపిస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక్కోసారి కెరటాలు ఈ రాళ్ళకి తగిలి రోడ్డు మీదకి వచ్చేస్తుంటాయి అన్నమాట. పూర్వం ఎంత లోపలికి ఉండేదండి?
పూర్వం అంటే అర కిలోమీటర్ లోపలికి సార్.
1 కిలోమీటర్ లోపలికి ఉండేదా? Hi friends, welcome back to my camera view. ఈరోజు మనం kakinada uppada beach రోడ్లో ఉన్నామండి ప్రస్తుతానికి. ఈరోజు ఉప్పాడ వరకు ట్రావెల్ చేసి చూద్దాం. వర్షం పడుతుంది. ఈ రోడ్డు వర్షం పడితే చాలాసార్లు క్లోజ్ అవుతుంటుంది అనమాట. చూద్దాం ఎంతవరకు ఓపెన్ ఉందో, మనల్ని వెళ్ళేస్తే వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ బ్రిడ్జ్ గుర్తుపట్టారా? ఇది ఉప్పెన సినిమాలో ఉంటుందండి ఈ బ్రిడ్జి. ఇది beach రోడ్లో ఉన్న ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం అండి, కానీ ఈరోజు తీసలేదు. మీకు బయట నుంచి ఒకసారి అలా చూపిస్తాను చూడండి. ఇది ఎయిర్ ఫోర్స్లోంచి ఎయిర్ క్రాఫ్ట్స్ తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు beach దగ్గరికి వచ్చాం. beach వ్యూ చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈరోజు సాటర్డే, రెయిన్ పడుతుంది, అయినా కొంతమంది బీచ్కి వచ్చి చిల్ అవుతున్నారండి. చూడండి, మనకు దూరంగా షిప్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే కెమెరా వ్యూలో కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ నాకు బయటకైతే షిప్స్ కనిపిస్తున్నాయి, చాలా ఉన్నాయి. 1 2 3 4 5 6 7 8 9 10 షిప్స్ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇదేంటంటే ఒకప్పుడు ఈ రోడ్డు, ఈ తార్ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు చాలా సముద్రంలోకి ఉండేదన్నమాట. అలాగే ఇక్కడ కోతకు గురయ్యి ఈ రోడ్డు అలాగా ఎదరికి వచ్చేస్తుంది అనమాట. దాన్ని నివారించడానికి ఈ రాళ్ళతోటి గోడ కట్టారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక్కోసారి కెరటాలు ఈ రాళ్ళకి తగిలి రోడ్డు మీదకి వచ్చేస్తుంటాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సముద్రం కోతకు గురయ్యే ఇల్లు కూడా పడిపోయినాయి. మీకు ఇక్కడ ఉప్పెనలో తీసిన ఇల్లు కూడా కూలిపోయింది. ఇదంతా చూడొచ్చు మీరు కోతకు ఎలా గురైందో. ఆ దూరంగా కనిపిస్తున్నదేమో కొత్తగా కడుతున్న హార్బర్ అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయన అడుగుదాం. ఇది పూర్వం ఎంత లోపలికి ఉండేదండి?
పూర్వం అంటే అర కిలోమీటర్ లోపలికి సార్.
1 కిలోమీటర్ లోపలికి ఉండేదా?
దగ్గర ఇప్పుడు మా ఊహ వచ్చిన తర్వాత అర కిలోమీటర్ వచ్చింది.
అర కిలోమీటర్ లోపలికి వచ్చింది.
మాకు అక్కడ ఒక 200 బార్లు ఆ గుట్టు ఉంది కదండి, ఆ చెట్టు ఉండేదండి ఊరు ముందు ఎక్కువ.
గట్టిగా మాట్లాడండి.
అదే అప్పుడు ఆ గుట్టు ప్రస్తుతం ఇంచుమించు 200 బార్లు లోపలికి వచ్చింది సార్. ఇప్పుడు నాకు ఎగిరి
లోపలికి వచ్చింది. ఇదంతా ఎన్ని సంవత్సరాల్లో జరిగిందండి?
ఈ 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఇలాగా ఎక్కువ కోత జరుగుతుంది. ముందు అయితే చాలా లోపలికి మా పుట్టక ముందు అయితే ఇంకా చాలా లోపలికి ఉండేదండి.
అంటే పూర్వం చాలా లోపలికి ఉండేది, కానీ అప్పుడు కోత తక్కువగా ఉండేది.
లోపల కిలోమీటర్ లోపల. అప్పుడు ఇప్పుడు ఎక్కువ అండి కోత.
10 సంవత్సరాల నుంచి కోత ఎక్కువగా అయ్యిందండి.
కోత ఎక్కువ, కోత ఎక్కువ, బాగా ఎక్కువ.
ఓకే అండి, thank you అండి.